Hi everyone, welcome back to our channel. చూడండి, ఇంకా ఈరోజు అయితే చికెన్ కర్రీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎమ్మీ ఎమ్మీ చికెన్ కర్రీ. ఇంకా నేను ఇలా ఎందుకు ఎగ్జైట్గా చెప్తున్నానంటే ఈ కర్రీ నేను చేసింది అయితే కాదు, మా ఆయనతో చేపించుకున్నాం, పిల్లలు నేను కలిసి అడిగి అడిగి చేపించుకున్నాం అన్నమాట. చూడండి, బ్యాచిలర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ మసాలా ఐటమ్స్ లేకుండా సింపుల్గా, ఎక్కువ ప్రాసెస్ కూడా లేకుండా సింపుల్గా చేశాడనమాట మా ఆయన చికెను. ఇంకా లేట్ చేయకుండా ఇంకా ఈ చికెన్ కర్రీ రెసిపీ చూసేద్దాం. చూడండి, ముందుగా అయితే ఆనియన్స్ టమోటాని అయితే కట్ చేసుకుంటున్నాడు చిన్న చిన్న పీస్గా. మా ఆయన వెజిటేబుల్స్ అయితే చాలా చిన్నగా కట్ చేస్తాడు, నేనైతే అంత చిన్నగా అస్సలు కట్ చేయలేను. చూడండి, ఆనియన్స్ టమోటా కట్ చేస్తున్నాడు. నేనైతే ఇంకొక పక్క ఇంకా ఆయన చికెన్ కర్రీ చేస్తే నేనైతే చపాతీ చేయాలనేసి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చేసింది. ఇంకా ఆయన అయితే అన్నీ కట్ చేసుకున్నాడు. ఇంకా ఇక్కడ చికెన్ కూడా శుభ్రం చేసుకుంటున్నాడు బాగా. ఇంకా ఇద్దరం వంట చేయాలంటే ఇబ్బంది కదా ఒకే చోట, ఇంకా అందుకే నేను చపాతీ పూర్తి చేసుకుంటే ఇంకా ఆయన ఫ్రీగా గ్యాస్ దగ్గర వంట చేసుకుంటాడు చికెన్ కర్రీ అనేసి ఇంకా నేను ముందుగానే చేసేసాను చపాతీ. ఇంకా చూడండి, ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేశాడు. ఇంకా మసాలాలన్నీ రెడీగా పెట్టుకుంటున్నాడు. ఇంకా ఆయిల్ వేడయ్యాక కొన్ని పోపు దినుసులు వేశాడు. ఈ ప్రాసెస్ అంతా మా ఆయన మంట హైలోనే పెట్టి చేస్తాడంటే నేనైతే హైలో అస్సలు పెట్టను. ఇంకా కరివేపాకు కూడా వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి కొత్తిమీర కలిపిన పేస్ట్ వేశాడు ఒక స్పూను. ఇంకా అలాగే కొబ్బరి కూడా ఒక్క స్పూన్ మాత్రం వేశాడు. ఇంకా ధనియా పౌడర్ కూడా వేసేసి ఇంకా ఈ మసాలాలన్నిటినీ ఆయిల్ అయితే బాగా వేయించుకుంటున్నాడు. చూడండి, మంట హైలో పెట్టాడు. ఇంకా నేనైతే మంట హైలో పెట్టి అస్సలు చేయలేను అన్నమాట, ఆ వేడి చేతికి తగులుతుంది కదా. ఇంకా అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమోటా ఉల్లిగడ్డ రెండు కలిపి వేసాడు అనమాట ఒకేసారి. చూడండి, ఇంకా వీటిని కూడా మసాలా మొత్తం బాగా పట్టేలాగా కలుపుకుంటున్నాడు అనమాట. చూడండి, ఇంక ఇలాగ బాగా కలిపిన తర్వాత ఇంకా ఇందులోకి అయితే చిటికెడు పసుపు, ఇంకా అలాగే మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇంకా కారం మన తినేదాన్ని బట్టి అనమాట. మా ఆయన ఒక్క స్పూనే వేశాడు, చెప్పాను కదా మసాలాలు తక్కువ వేసి చేస్తాడనేసి. ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ వేసి ఇంకా బాగా కలుపుతున్నాడు అనమాట. ఘాట్ అయితే వస్తుంది, అబ్బా మంట హైలో పెట్టాడు కదా. ఇంకా అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా బాగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసి ఇంకా మసాలా మొత్తం బాగా చికెన్కి పట్టాలని కలుపుతున్నాడు చూడండి. ఇంక ఇలా మొత్తం బాగా కలిపి ఒకసారి ఇంకా మనం ఉప్పు వేసాం కదా, కొద్దిగా నీళ్ళు అయితే ఊరాయి చూడండి. ఇంక ఇప్పుడు చికెన్ ఉడకడం కోసం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వేసి ఇంకా సగం గ్లాస్ అయితే వేసాడు అనమాట.
ఇంకా ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టాడు. మా ఆయన అయితే చూడండి ప్రాసెస్ చేసేటప్పుడు అస్సలు మూత పెట్టాడు, అంతా అయిపోయినాక వాటర్ వేసి మూత పెట్టాడు. చూడండి ఇంకా ఉడికిపోతుంది కదా బాగా. ఇంక ఇలా ఉడుకుతున్నప్పుడు ఇంకా లాస్ట్కి వచ్చాక చికెన్ మసాలా అయితే వేస్తున్నాడు లాస్ట్లో. చూడండి ఎంత సింపుల్గా అసలు తొందరగా అయిపోయింది చికెన్ అయితే. నేనైతే అంత సింపుల్గా అయితే చేయలేనండి, నేను కొద్దిగా టమోటాలు మగ్గించి అది ఇది కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది. మా ఆయన అయితే చాలా సింపుల్గా చేశాడు. చూడండి ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర నాకైతే వేపించాడు, నువ్వే ఇంకా కొత్తిమీర వేయలేవా అనేసి ఇంకా నేనైతే వేసేసి కొత్తిమీర ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. చూడండి ఇంకా ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇంకా చపాతీలు చికెన్ కర్రీ ఇంకా మేమైతే తినేస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.